జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
సో ఒకరు నాకు మెసేజ్ పెట్టారు, మేడంని అడగండి నా ఇబ్బంది. ఆ మెసేజ్ ఒకసారి నేను చదువుతానక్క, దానికి సంబంధించినటువంటి రెమెడీ మీరు లైఫ్లో చెప్తే డెఫినెట్గా ఇటువంటి సమస్యతో ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉంటారు, అది హెల్ప్ అవుతుంది.
తప్పకుండా.
ఒకసారి చదువుతానక్క. నమస్తే మేడం, మీ వీడియోస్ అన్నీ నేను చూస్తాను, బాగా చెప్తారు. నాకు వర్క్ కూడా అయ్యింది మేడం. నాకు పెళ్ళయింది 5 years అవుతుంది మేడం. నా హస్బెండ్కి నాకు ఎప్పుడు గొడవలే. నా హస్బెండ్ వదిలేసి 2 years అవుతుంది మేడం. విడాకులు కావాలి అని చెప్తున్నాడు. నాకేం అర్థం అవుతలే మేడం. మీరు ఏమన్నా స్విచ్ వర్డ్ చెప్తారా మేడం ప్లీజ్? కోర్టులో కేసు జరుగుతుంది, ఆయన మారాలి అని ఒక స్విచ్ వర్డ్ చెప్పండి మేడం ప్లీజ్. నేను ఇప్పుడు మనీ ఇచ్చే పరిస్థితుల్లో లేను, డెఫినెట్గా ఇబ్బందుల్లో ఉన్నారు. ప్లీజ్ ఒక్క వీడియో చేయండి మేడం, ఆయన మారాలి ప్లీజ్, నాకున్న లాస్ట్ ఆప్షన్ మేడం, ఇంకా నేనేం చేయలేను.
<clears throat> వీళ్ళిద్దరి మధ్యలో ఎందుకు గొడవైంది, ఎందుకు అతను ఈ అమ్మాయిని డైవర్స్ అడుగుతున్నాడు అనేది అసలు ఒక మిస్టరీ అన్నమాట.
అంటే అమ్మాయికి కూడా తెలియదు.
అమ్మాయికి కూడా తెలియదు అసలు ఏం గొడవ అని అంటే ఎందుకు అవుతుంది అంటే గొడవలు అవుతున్నాయి, కానీ వీళ్ళిద్దరి మధ్యలో అసలు ఫైట్ ఎందుకు వస్తుంది? చిన్న విషయానికి రేజ్ అయిపోవడం అతను. ఓకే, చాలా చిన్న మాట అన్నా కూడా చాలా పెద్ద మాట అన్నంత బాధ ఈ అమ్మాయికి రావడం. ఓకే, వరి వీళ్ళిద్దరి మధ్యలో పెద్దవాళ్ళు ఎవరన్నా కూర్చోపెట్టి అంటే అటు వాళ్ళు ఇటు వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడితే ఈ చిన్నదానికి మీరు దెబ్బలాడుకుంటున్నారా, సిల్లీగా ఏంటి అసలు ఇది కానే కాదు, మేము ఎలా చేస్తున్నాం కాపురాలు, అందరిళ్లలోనూ గొడవలు ఉంటాయని చెప్పి వీళ్ళిద్దరికి సర్దుబాటు చేసి మళ్ళీ గొడవ అవ్వదులే అనుకుంటే కూడా మళ్ళీ సేమ్ అలానే అవడం అనేది వీళ్ళ మధ్యలో ఖచ్చితంగా జరిగింది అనేది నాకు కనిపిస్తుంది.
అని సిల్లీగా అనిపించడం వాళ్ళకి.
వాళ్ళు మరి కమెంట్లు చూసి మనకి చెప్పాల్సిందే ఏం జరిగింది అని.
నాకు పర్సనల్ గా ఎలాగో మెసేజ్ చేశారు కాబట్టి ఇప్పుడు మీరు చెప్పింది నిజమే అయితే డెఫినెట్ గా నిజమే, ఎందుకంటే మీరు నంబర్ తో రిలేట్ చేసి చెప్తున్నారు కాబట్టి. మరి ఇది కరెక్టో కాదో మీరు చెప్పాలి. నేను ఆ పేరు మాత్రం తెలియదు, ఎందుకు పర్సనల్ కదా అని పేరు ఎందుకు చెప్పాలని పేరు చెప్పలేదు.
అవునవును, పేరు అసలు వద్దు.
బట్ మీకు తెలుసు మీకోసమే వీడియో చేస్తున్నానని. మీరు ఒక మెసేజ్ నాకు గనక పెడితే నెక్స్ట్ వీడియోలో ఒకసారి మనం చూద్దాం,
అవును, ఓకే, హెల్ప్ అవుతుంది.
హెల్ప్ అవుతుంది.
అలాగే ఈ అమ్మాయి విషయంలో ఇతని విషయంలో డివోర్స్ ఎందుకు కావాలంటున్నాడు అన్న దాంట్లో ఇతన్ని ఏమన్నా వేరే రిలేషన్ లో ఉండి డివోర్స్ అడుగుతున్నాడా అనేది కూడా ఈ అమ్మాయికి తెలియదు అనమాట.
క్వశ్చన్ మార్క్ మొత్తం అంతా కూడా ఒక పెద్ద మిస్టరీ ఉంది వీళ్ళ లైఫ్ లో అనేది మాత్రం ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే రాహు ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంది వీళ్ళిద్దరి మధ్యలో కూడా. అంటే ఏదో హాల్యూసినేషన్, ఇది ఇలా ఉండొచ్చు అలా ఉండొచ్చు. అలాగే వీళ్ళిద్దరి మధ్యలో ఫినాన్షియల్ మ్యాటర్స్ కూడా చాలా ఎక్కువగా కనిపించడం అనేది ఉండడం, గొడవలు దానివల్ల కూడా రావడం అనేది నాకు అనిపిస్తుంది. అట్లాగే ఈ అమ్మాయికి ఫినాన్షియల్ గా ఇండిపెండెన్స్ అనేది లేదు మ్యారేజ్ తర్వాత. అంటే మ్యారేజ్ తర్వాత ఎన్నో కలలు కంటారు ఆడపిల్లలు, దాచుకుందాం ఆయన ఇచ్చిన దాంట్లో దాచుకుందాము. మేము ఎప్పుడైతే అదే అనుకునేవాళ్ళం, ఆయన ఇచ్చిన దాంట్లో మనం దాచుకొని ఆయనకి ఎప్పుడన్నా అవసరమైనప్పుడు నా దగ్గర ఉన్నాయని చెప్పి ఇవ్వాలి, లేదు అంటే కనుక నేను ఇది కొనుక్కున్నానని చూపిస్తే ఆయన హ్యాపీగా ఫీల్ అవ్వాలి అనేది మా అప్పుడు ఉండేది అనమాట. అట్లా అలా ఎవరికైనా ఉండడం సహజం. కానీ అట్లా ఏమి ఇవ్వకుండా నీకేం కావాలో చెప్పు, నేను తీసుకొని వస్తా, నీకేం తక్కువ చేస్తున్నానని చెప్పి నీకు క్యాష్ ఇవ్వాలి నేను అనేది అది కూడా ఉండుండొచ్చు అనమాట.
కోర్టులో కూడా కేసు ఉంది అని అంటున్నారు కాబట్టి ఎటువంటి దారికి వెళ్తుందని అనుకోవచ్చు?
కోర్టులో ఇప్పుడు మనం వీళ్ళు ఏమన్నా రెమెడీస్ న్యూమరాలజీ పరంగా రెమెడీస్ చేసుకోవాల్సినది తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఆస్ట్రాలజీ పరంగా అంటే నీకు కూడా తెలుసు కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. కాకపోతే న్యూమరాలజీ పరంగా వాళ్ళు ఏమైనా చేంజెస్ తీసుకొని కాస్త ముందుకు వెళ్తే, అంటే నేను చెప్పింది చెప్పినట్టుగా చేస్తే ఆ పరిస్థితి నుంచి బయటకు రావడానికి అనేది అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు.
మరి ఇట్లా మిస్టరీగా ఉంది, అసలు ఆయన మనసులో ఏముందో తెలియట్లేదు, గొడవలు అయితే అవుతున్నాయి అనుకునే వాళ్ళకి ఎటువంటి స్విచ్ వర్డ్ హెల్ప్ అవుతుంది అక్క?
అంటే ఈ అమ్మాయి అతనికి నచ్చట్లేదు, మనం ఎవరికన్నా నచ్చలేదు, ఎందుకు నచ్చట్లేదు అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు టుగెదర్ డివైన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. నాతో మొన్న ఒకళ్ళు ఒక మాట అన్నారు, ఏమండి స్విచ్ వర్డ్ ఇవ్వండి, స్విచ్ వర్డ్ ఇవ్వండి అని చాలా బతిమాలారు. నేను ఇస్తే మీరు ఇది ఆల్రెడీ చెప్పారు కదా అంటే, వాళ్ళు ఎందుకన్నారో ఏ సందర్భంలో అన్నారో నాకైతే తెలియదు, కానీ నేను చెప్పా కదా ఈ మధ్య కొంచెం సర్వని వస్తుంది మనకు కూడా కోపం.
బీపీ.
అంటే అదేంటి చెప్పింది చెప్పకూడదా, లేకపోతే నేను ఇక్కడ చెప్తున్నాను కాబట్టి ఫ్రీగా చెప్తున్నాను కాబట్టి అసలు పనికిరాని స్విచ్ వర్డ్ చెప్తానా?
అమ్మా.
అట్లా అనుకోవద్దు ఎప్పుడు కూడా. ఇక్కడ కూర్చొని చెప్పేవన్నీ కూడా చాలా పవర్ఫుల్ స్విచ్ వర్డ్స్. మీకు తెలుసా, మీ ఇంట్లో ఎవరన్నా మాట వినట్లేదు, ఎందుకు వినట్లేదు అర్థం కావట్లేదు, ఈ మనిషి నాకు ఎందుకు అర్థం అవ్వట్లేదు అసలు అనుకుంటే, ఈ టుగెదర్ అనుకుంటే చాలు, మీ ఇద్దరి మధ్యలో స్నేహభావం పెరుగుతుంది.
Together together together.
together Together అంటే అసలు మాస్టర్ స్విచ్ వర్డ్ అది.
ఏ ఇద్దరి మధ్యలో అయినా ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీకు నాకు మధ్యలో అయినా
ఏ ఇద్దరి మధ్యలో నీకు పెట్టుంది, ఆ పెట్ట అర్థం కావట్లేదు నీకు, అది ఎప్పుడు ఏం చేస్తుందో తెలియట్లేదు, టుగెదర్ అనేసి.
టుగెదర్.
నైస్.
పనిచేస్తుంది. ఇట్లా మాస్టర్ స్విచ్ వర్డ్ అనమాట. కౌంట్ ఒకటి, టుగెదర్ ఒకటి. సో నేను ఇక్కడ చెప్పేవన్నీ కూడా చాలా మీకు ఉపయోగకరమైనవి మాత్రమే చెప్తాను. అండ్ మోర్ ఓవర్ చాలా పెయిడ్, అంటే పే చేస్తే కానీ చెప్పని స్విచ్ వర్డ్సే చెప్తాను. ఏదో మీరు అడిగిన వెంటనే చెప్పా కదా, అక్కడ ఉన్నదే అక్కడ చెప్పిందే కదా అని ఎవ్వరు కూడా అనుకోవద్దు. అట్లా
మీ కాంటాక్ట్ చేస్తే అదనంగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం నేమ్ కరెక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళకి తగ్గ పర్సనల్ స్విచ్ వర్డ్స్ కూడా ఇస్తాను నేను, ఇవ్వనని కాదు.
పర్సనలైజ్డ్, యా
అలా ఎప్పుడన్నా అడిగినప్పుడు నా మనసుకు అనిపిస్తుంది, అరే ఇది బాగా పనిచేస్తుంది వీళ్ళకి. ఇప్పుడు డివైన్ ఇంటర్వెన్షన్ లేదంటావా ఈ వీడియో చేయడంలో?
డెఫినెట్లీ ఉంది.
ఇందాక ఫస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు కరెంట్ పోయింది, పవర్ పోయింది,
ఆగాం, పవర్ పోయింది. ఫస్ట్ ఇంకొక వీడియో చేసిన తర్వాత ఇది చేద్దాము అని అన్నారు మీరు.
చేద్దాము అని అనుకున్నాం. ఎందుకు అని అంటే మనకి టైం అది వేస్ట్ కాకుండా, టైం వేస్ట్ కాకుండా అన్న దాంట్లో సాటర్న్ ఇన్వాల్వ్మెంట్ ఉంది.
యా,
ఓకే, మనం టైం వేస్ట్ చేయకుండా చేయాలి అనుకున్న దాంట్లో సాటర్న్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. అంటే ఏదో కార్మిక్ డెప్ట్స్ ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్యలో. అంటే క్రితం జన్మలో ఈఎంఐ కానీ అతను కానీ ఏదన్నా మిస్టేక్ చేసి ఉండాలి ఖచ్చితంగా అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది నాకు. అండ్ 4-7 ఇన్వాల్వ్మెంట్ ఒకటిను, 3-6 ఇన్వాల్వ్మెంట్ ఒకటిను ఖచ్చితంగా ఎక్కడో అక్కడ కనిపిస్తూ డేట్స్ ఆఫ్ బర్త్ లో కూడా ఉండి ఉండొచ్చు.
వాళ్ళ పేర్లలో
అట్లాగే రాహు ఇంటర్వెన్షన్ ఉంది అనే దాంట్లో మనం నిజంగా చెప్పాలి అని అంటే గనక పవర్ పోవడం అనేది, మనం చేద్దాం అనుకున్నప్పుడు పవర్ పోవడం అనేది అసలు చేస్తామా చేయ, కానీ కరెక్ట్ 4:44కి మనం స్టార్ట్ చేయడం అనేది, అంటే వీళ్ళు కొద్దిగా మనం చెప్పింది చెప్పినట్టుగా చేస్తే గనక వీళ్ళు కలిసే అవకాశాలు చాలా ఉన్నాయి అనేది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టింది స్టార్ట్ చేసి. సో ఇప్పటికైతే వీళ్ళకి టుగెదర్ డివైన్ అనే స్విచ్ వర్డ్,
టుగెదర్ డివైన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది.
రైట్. సో తను అనుకుంటోంది తను మారాలి, తను వాళ్ళు కలిసి ఉండాలి అనుకుంటున్నారు కాబట్టి టుగెదర్ డివైన్ ఎన్నిసార్లు చేయమంటారు అక్క?
నేను 28 టైమ్స్ అని చెప్తాను స్విచ్ వర్డ్ ఏదైనా కూడా. కాకపోతే ఏంటంటే 28 టైమ్స్ చదివేటప్పుడు మనం లెక్క పెట్టుకుంటూ ఉంటాం, ఎక్కడో మనసు వెళ్ళిపోతూ ఉంటుంది, నెంబర్స్ మీద ఉంటుంది. అలా కాకుండా మీరు ఒక 5 minutes alarm పెట్టుకోండి, లేదా కళ్ళు మూసుకొని 5 minutes నేను కళ్ళు తెరవను అని అనుకొని టుగెదర్ డివైన్ టుగెదర్ డివైన్ అనుకుంటూ ఉండండి, తప్పకుండా మీకు దారి దొరుకుతుందని చెప్పొచ్చు.
రైట్, అలా దారి దొరకాలి మీకు. ఇప్పుడు చెప్పిన ఏవైతే ప్రెడిక్ట్ చేశారో అవి ఎట్లా అనిపించాయి? కరెక్ట్ గా ప్రెడిక్ట్ చేశారు? ఎందుకంటే మీరు ఎవరో మేడంకి తెలియదు, ఆ నంబర్ కూడా తెలియదు మేడం. ఆ ఫోన్లో వచ్చింది, నా ఫోన్లో ఉన్న చదివి వినిపించాను. సో మీకు ఎట్లా అనిపించింది నాకు ఒకసారి మెసేజ్ చేయండి. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది డెఫినెట్ గా హెల్ప్ అవ్వాలి, ఆ జంట కలకాలం కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు అక్క. నమస్తే.
నమస్తే.